కృష్ణా నది వరద ఉధృతి పెరిగే అవకాశం ఉన్న దృష్ట్యా తీర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు కృష్ణానది వరద ఉధృతిని పరిశీలించారు. దుర్గాఘాట్ వద్ద నది వరద ప్రవాహాన్ని ఇరిగేషన్ అధికారులతో కలిసి పరిశీలించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రకాశం బ్యారేజీకి ఎగువ నుంచి భారీ వరద వస్తుందని, ఈ సాయంత్రానికి 6 నుండి 6.5 లక్షల క్యూసెక్కుల వరద ప్రవాహం వచ్చే అవకాశం ఉందన్నారు. తెలంగాణలో విస్తారంగా కురుస్తున్న వర్షాలకు తోడు వాగులు, వంకలు నుంచి వస్తున్న వరదతో బ్యారేజీ వద్ద ప్రవాహం పెరుగుతుందన్నారు. వరద ప్రవాహం 6 లక్షల దాటితే రెండో ప్రమాద హెచ్చరిక జారీ అవుతుందన్నారు. కృష్ణా డెల్టా పరిధిలోని ఇరిగేషన్, రెవెన్యూ, పోలీసు అధికారులంతా క్షేత్రస్థాయిలో పరిశీలిస్తూ లోతట్టు ప్రాంత వాసులను అప్రమత్తం చేయాలని ఆదేశించారు. అదేవిధంగా ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో వాగులు పొంగుతుండటంతో ఆయా జిల్లాల కలెక్టర్లు తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన సూచించారు. గుండ్లకమ్మ వరద నీరు తగ్గుముఖం పట్టిందని తెలిపారు. బలహీనంగా ఉన్న గట్లను బలోపేతం చేసే దిశగా అధికారులు చర్యలు చేపట్టాలని, బుడమేరు క్యాచ్మెంట్ ఏరియాలో భారీ వర్షాలు లేవని, అలాంటి ఆందోళనలు అవసరం లేదని మంత్రి రామానాయుడు స్పష్టం చేశారు. పేటీఎం బ్యాచ్ వదంతులు సృష్టించి ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తున్నారని ఆయన ధ్వజమెత్తారు.
రాష్ట్రాల్లో ఇటువంటి మేజర్ ప్రాజెక్టులకి, రిజర్వాయర్లకి కూడా ఒక్క రూపాయి పెట్టలే గత ప్రభుత్వం. కానీ ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా ఈ ప్రాజెక్టుల యొక్క ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకుని, రాష్ట్ర రైతాంగం వ్యవసాయాన్ని దృష్టిలో పెట్టుకుని మరి ఈ యొక్క నిధులు కేటాయించడం, ఈ పనులు కూడా త్వరితగతంగా పూర్తి చేస్తూ ఉన్నాం. వన్ బై వన్ ఒక్కొక్కటి రాబోయేటువంటి 3-4 సంవత్సరాల్లో కూడా చేసి మళ్ళీ ఇరిగేషన్ వ్యవస్థను ఒక గాడిలో పెట్టి గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాన్నింటిని కూడా సరి చేసుకుంటూ ముందుకెళ్తాం.
సార్, మున్నేరు ఫ్లడ్ నేషనల్ హైవే మీదకి వస్తుందని చెప్పి అంటున్నారు.
ఏదైతే ఇప్పుడే మనము కలెక్టర్స్ కూడా మనం అలర్ట్ చేయడం జరిగింది. ఆ కలెక్టర్స్ కూడా అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ సిబ్బందితోటి ఎప్పుడు కూడా మానిటరింగ్ చేసుకుని, ఆ హైవే సిబ్బందితోటి, అదేవిధంగా R&B ఇతర ఇతర శాఖలతో కూడా సమన్వయం చేసుకుంటూ ఉన్నారు. ఎక్కడైతే ఏదైనా ట్రాఫిక్ ఇబ్బంది అంటే రోడ్స్ మీద ఎక్కడైనా బ్రిడ్జెస్ కానీ ఎక్కడ ఉంటే అటు స్కూల్ బస్సెస్ కానీ లేదా ట్రావెల్ చేసే బస్సెస్ కానీ ఏవైనా చేసుకుని ట్రాఫిక్ని కూడా డైవర్ట్ చేసుకుని ఎక్కడికక్కడ ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా ప్రికాషన్స్ అంటే ముందు జాగ్రత్తలుగానే ఒక వన్ డే బిఫోర్లోనే ఎక్కడ ఏ ఫ్లడ్ వస్తుందో అనేది మనం అలర్ట్గా ఉంటున్నాం కాబట్టి సాధ్యమైనంత వరకు ఎక్కువ నష్టం లేకుండా తీసుకెళ్తూ ఉన్నాం.
హైవే బ్యాక్ వచ్చే అవకాశం ఉందా సార్? వాటర్
హైవే మీద కూడా, ఎందుకంటే మున్నేరు 2,50,000 కాబట్టి కొంతమేర అవకాశం ఉంది. దానికి సరిపడగా అక్కడ ఉండేటువంటి కలెక్టర్స్ దానికి ఎట్లా అనేది అక్కడ ప్లాన్ చేసుకుంటారు.
సార్, ఇప్పుడు లాస్ట్ టైం ప్రకాశం బ్యారేజీ ఇసుక బోట్లు తగిలింది. నిన్న పెన్నా బ్యారేజీ కూడా సేమ్ ఇసుక బోట్లు తగిలింది.
అంటే ఏదైతే ఇప్పుడు నిన్న పెన్నా బ్యారేజ్ దగ్గర వచ్చినటువంటి ఇసుక బోట్లని కూడా వెంటనే మన వాళ్ళు ముందుగానే ఐడెంటిఫై చేసి, మనం ఏదో బ్యారేజ్కి తగిలిన తర్వాత కాకుండా ముందుగానే ఐడెంటిఫై చేసి వాటిని డైవర్ట్ చేసి క్లియర్ చేయడం జరిగింది. ఎక్కడ ఎటువంటి ఇబ్బంది కూడా లేనటువంటి పరిస్థితి.
సార్, ఇప్పుడు ఈ ప్రవహిస్తుంది, దానివల్ల బుడమేరుకే ఉంది ఎఫెక్ట్ పడే అవకాశం ఉందా? ఎందుకంటే మనకి పోయినసారి అక్కడ అదే బ్రిడ్జ్ పడింది, ఆ బ్రిడ్జే బుడమేరకు వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఏమైనా అవకాశం ఉందా? ఎందుకంటే 2,50,000 వచ్చే అవకాశం ఉందా?
లేదు, లేదు. అసలు మున్నేరు డైరెక్ట్గా మనకి ఏదైతే కృష్ణా నదికి వస్తున్నటువంటి పరిస్థితి, ఏదైతే మనం అనుకున్నటువంటి బుడమేరుకి అయితే పైన ఏదైతే పులివాగు, పైన ఏవైతే వాగులు ఉన్నాయో ఆ యొక్క బుడమేరు క్యాచ్మెంట్ ఏరియాలో వర్షం పడితే బుడమేరుకు మనకి ఫ్లడ్ వస్తుంది. ఆ బుడమేరు ఫ్లడ్ మన కృష్ణా నదిలో వస్తుంది. ప్రస్తుతం బుడమేరుకు సంబంధించినటువంటి క్యాచ్మెంట్ ఏరియాలో ఎక్కడా కూడా ప్రమాదభరితంగా ఎక్కడ కూడా రెయిన్ఫాల్ లేదు. అంచేత బుడమేరుకి 1% కూడా ప్రస్తుతం ఈ రోజుకి ఎటువంటి వరద ప్రమాదం లేదు. ఎవరు కూడా ఆ బుడమేరు పేరు చెప్తే ఆందోళన గురవుతున్నారు కాబట్టి సోషల్ మీడియా కొంతమంది దాన్ని అలవాటుగా చేసుకుని ప్రజల్లో ఆందోళన గురి చేస్తూ ఉన్నారు. ఎవ్వరు ఎటువంటి ఆందోళన కూడా అవసరం లేదని చెప్పి మీ ద్వారా తెలియజేస్తారు.
Okay sir, okay sir.
Like, subscribe and press the bell icon for new updates.